శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 83వ భాగము. భరతాదులు వెళ్ళిపోయాక రాముడు మునపటిలాగా వనవాసం సాగిస్తున్నాడు. ఉన్నట్టుండి ఒక రోజున చుట్టుపక్కల ఆశ్రమాలలో మునీశ్వరులు రాముడికేసి అదే పనిగా చూడటం మొదలుపెట్టారు. రాముడు అది గమనించి వారిని సవినయంగా అడిగాడు. కులపతి, ఏమిటి అందరూ నాకేసి వింతగా చూస్తున్నారు? కన్నులతో బొమ్మముడులతో సైగలు చేసుకుంటున్నారు. ఏదో నిర్దేశించి శంకిస్తున్నారు. పరస్పరం గుసగుసలు పోతున్నారు. నేనేమైనా పొరపాటు చేశానా? లక్ష్మణుడి వల్ల ఏదైనా పొరపాటు జరిగిందా? మీకు శుశ్రూష చేయడంలో సీతాదేవి ఏమైనా దురుసుగా ప్రవర్తించిందా? తెలియజెప్పండి స్వామి అన్నాడు. నాయనా, అటువంటిది ఏమీ లేదు. కళ్యాణగుణ సంపన్న సీతాదేవి తపస్సుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తుందా? కానీ ఒక్క విషయం నీకు తెలియజెప్పడం ఎలా అని మేమంతా మల్లగుల్లాలు పడుతున్నాం. ఇది జనస్థానం. ఇక్కడ రాక్షసుల బాధ ఈ మధ్యన మరీ ఎక్కువయ్యింది. రావణుడి తమ్ముడు ఖరుడని ఒక మహారాక్షసుడున్నాడు. పురుషమాంస భక్షకుడు, మహాగర్వి, మహాపాపి. నువ్వు ఈ ప్రాంతానికి వచ్చినప్పటి నుంచి ఈ రాక్షసులు ఇంకా విజృంభించి తాపసులను హింసిస్తున్నారు. చిత్ర విచిత్ర రూపాలు ధరించి క్రూరంగా, భీషణంగా బీభత్సం సృష్టిస్తున్నారు. ఆశ్రమాలలోనే రహస్యంగా దాక్కుని తాపసులను చంపి భక్షిస్తున్నారు. యాగాగ్నులను ఆర్పేస్తున్నారు. భాండాలను బద్దలు కొడుతున్నారు. అంచేత మేమంతా ఈ ప్రాంతం విడిచి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాం. ఖరుడు నీ పట్ల కూడా అలాగే ప్రవర్తిస్తాడు. అందుచేత నీకు సమ్మతమైనట్టయితే మీరు కూడా మాతో వచ్చేయండి. ఈ దుష్టులకు దూరంగా వెళ్ళిపోదాం. నువ్వు సమర్థుడివే కాదనను, అయినా భార్యతో ఇక్కడ ఉండటం అంత మంచిది కాదు అన్నాడు కులపతి.
పర్వాలేదు, ఇక్కడే ఉండండి అని రాముడు ఎంతగానో చెప్పాడు. కానీ ఆపలేకపోయాడు. రాముణ్ణి అభినందించి సమాధానపరిచి వీడ్కోలు తీసుకుని ఆ కులపతి తన తపస్విజనంతో ఆశ్రమం విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. రాముడు తన ఆశ్రమంలోకి ప్రవేశించాడు. క్షణం కూడా విడవకుండా ఆశ్రమంలోనే ఉంటున్నాడు. అయినా ఎందుకో రాముడికి అక్కడ ఉండటం నచ్చలేదు. దీనికి కారణాలు అనేకం. భరతుడు, తల్లులు, ప్రజలు అక్కడికి వచ్చారు. వారి స్మృతి వెంటాడుతోంది. అవే ఆలోచనలు ఎప్పుడూ మనస్సులో మెదులుతున్నాయి. వారే గుర్తుకు వస్తున్నారు. అదీ కాక భరతుడి సైన్యం విడిది చేసింది. నేలంతా తొక్కడి అయిపోయింది. గజ అశ్వ సైన్యం విసర్జితాలతో ప్రాంతమంతా చిత్తడిగా మారింది. దుర్వాసన వెదజల్లుతోంది. అందుచేత మరో చోటికి పోదాం అనుకున్నాడు. సీతాలక్ష్మణులతో బయలుదేరాడు రాముడు. అత్రి మహర్షి ఆశ్రమం చేరుకున్నాడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.